కురుక్షేత్ర మహాయుద్ధం ముగిసిన తర్వాత కూడా ఒక యోధుని ప్రయాణం మొదలైంది. ఆయన శరీరం చీడలు పుట్టేంతగా గాయపడింది. కానీ మరణం ఆయనను తాకలేదు. ఇది కథ కాదు, ఇదొక శాపం. అతనే Ashwatthama. Ashwatthama పేరు వింటేనే ఒక అగ్ని చిమ్మే యోధుని బలాన్ని మనం ఊహించగలం. కానీ ఆయన ఎవరు? ఎందుకు అంత శక్తివంతుడు? ఎందుకు ఆయనకు మరణం లేదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు అతని గురించి వివరంగా తెలుసుకుందాం. Ashwatthama ద్రోణాచార్యుని కుమారుడు. మహామహుడైన గురు ద్రోణాచార్యుని ఏకైక కుమారుడు. ద్రోణాచార్యుడు బ్రాహ్మణుడు అయినప్పటికీ అత్యుత్తమ క్షత్రియ యోధులకు ఆయుధ విద్య నేర్పిన ఒక యోధాచార్యుడు. అతడి ఇంట్లో పుట్టిన వ్యక్తే Ashwatthama. జననమే ఒక అద్భుతం. Ashwatthama శివుడి అంశగా పుట్టినవాడని పురాణ కథల విశ్వాసం. గర్భంలో ఉన్న సమయంలోనే ద్రోణాచార్యుడు చాలా తీవ్రమైన తపస్సు చేశాడు. శివుడిని పూజించి ఒక మహాశక్తివంతమైన కుమారుని కోరుకుంటాడు. ఆ తపస్సు ఫలితంగా శివుడు కాలభైరవ అంశం Ashwatthama లో ప్రవేశింపజేస్తాడు. అతను చిన్నప్పటి నుంచే అతి ప్రమాదకరమైన శక్తులతో జన్మిస్తాడు. Ashwatthama మస్ మస్తిష్కం మధ్యలో ప్రకాశించే నీలి కృష్ణ కిరణాలు ఉండేవని చెబుతారు. అన్నింటికంటే ముఖ్యంగా Ashwatthama నుదుట నక్షత్రం ఎప్పటికీ వెలిగే ఉంటుంది. దీనినే పురాణాల ప్రకారం మణి అంటారు. ఇది ఆయుధ శక్తుల కేంద్రం. Ashwatthama కు ద్రోణాచ ద్రోణాచార్యుడు ఇచ్చిన అత్యంత శక్తివంతమైన ఆయుధం నారాయణాస్త్రం. ఈ ఆయుధాన్ని ప్రాణం కోల్పోకుండా ఎదుర్కోవడం అసాధ్యం. ఇంకా అతనికి బ్రహ్మశిర అనే భయంకరమైన ఆయుధాన్ని కూడా నేర్పించ నేర్పించారు. ఇది బ్రహ్మాస్త్రం కన్నా కూడా శక్తివంతమైనది. బ్రహ్మశిరను విడిచినవాడు కని విని ఎరుగని విధ్వంసం చేస్తాడు. అది ఒకసారి ప్రయోగిస్తే సమస్త ప్రాణులు, వృక్షాలు, నీరు, నేల అన్నీ కాలిపోయేంత స్థాయిలో భయంకరంగా ఉంటుంది. Ashwatthama కు శివుడు వరమిచ్చాడు. ఈ జగత్తు మాయలో నీకు మరణం ఉండదు, నీవు చిరంజీవిగా యుగాల పాటు జీవిస్తావు అని. ఇది వరమా లేక శాపమా? అది కథలో ముందుకెళ్తే మీకే అర్థమవుతుంది. కరుణ లేని విధంగా పోరాడే శైలితో చరిత్రలో అతనికి ప్రత్యేక స్థానం లభించింది. ఆయన మనసులో ఒరవడిగా ఉండేది, విజయం కోసం ఏదైనా చేస్తాను. ఆలోచించండి, నారాయణాస్త్రాన్ని కూడా విడిచిన వాడిగా Ashwatthama కు మరణం లేదు. శివుడు ఇచ్చిన వరం ఉంది, ఆయుధాలపై అసమాన అధికారం ఉంది. ఇలాంటి యోధుడు కథలో ఎలా తిరుగుతాడో, ఎలా మలుపు తిప్పుతాడో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
మహాభారతం కేవలం ఒక యుద్ధ కథ కాదు, అది ప్రతీకారం, అగ్ని, ధర్మ అధర్మాల మధ్య సంఘర్షణ, భావోద్వేగాల సముద్రం. ఈ యుద్ధంలో Ashwatthama పాత్ర ఓ మలుపు తీసుకొచ్చిన ఒక ఘోర అధ్యాయం. ద్రోణాచార్యుడు Ashwatthama కు కేవలం తండ్రి మాత్రమే కాదు, ఆయనకు గురువు, జీవితం, గర్వం అన్నీ నేర్పించాడు. కృష్ణుడు ఒక చతురమైన కుట్ర ద్వారా Ashwatthama అథ అనే మాటను ఉపయోగించి ద్రోణాచార్యుడు ధైర్యంని కూల్చేశాడు. తద్వారా ద్రోణాచార్యుడి మరణానికి దారితీస్తుంది. దాని తర్వాత Ashwatthama తండ్రి మరణాన్ని తెలుసుకొని లోపల రగిలిపోతాడు Ashwatthama. పుత్రుని ప్రేమను మించిన బాధ లేదు. దుర్యోధనుడు పడిపోయినప్పుడు Ashwatthama భీకరంగా ప్రతీకారమే జీవితం అన్నాడు. పాండవులు విజయోత్సవంలో ఉన్న సమయాన్ని ఉపయోగించుకొని Ashwatthama, కృపాచార్యుడు, కృతవర్మ కలిసి రాత్రిపూట పాండవుల శిబిరం శిబిరంలో చొరబడ్డారు. కానీ అక్కడ ఉన్నవారు పాండవులు కాదు, వారి పిల్లలు, ఉప పాండవులు, ఆడవాళ్ళు. ఆ పిల్లలు నిద్రలో ఉన్నప్పుడే Ashwatthama వారిని పొడిచి చంపాడు. తన తండ్రి హత్యకు ప్రతీకారంగా ఒక్కొక్కరిని కనికరం లేకుండా వధించాడు. ఈ హత్యలు యుద్ధంలో గెలుపు కంటే గొప్పవేమీ కాదు, కానీ ప్రతీకారానికే పరాకాష్టి. Ashwatthama కు తెలిసింది పాండవులు ఇంకా బతికే ఉన్నారని. అప్పుడు అతడు తనకు ఉన్న చివరి అత్యంత ధ్వం విధ్వంసకరమైన ఆయుధాన్ని వాడాలనుకుంటాడు. అదే బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కష్టపడి బతికిన ఉత్తర అనే యువతికి గర్భంలో ఉన్న అభిమన్యుడి కుమారుడిపై అది ప్రయోగించబడుతుంది. పాండవుల వంశం అంతమవుతుందన్న ఆలోచనతో అతడు ఈ ఘోర పాపాన్ని చేస్తాడు. కృష్ణుడు భగవంతుడు, ధర్మరక్షకుడు. అతడు ఈ దుర్మార్గాన్ని చూసి Ashwatthama పై శాపం విధించాడు. Ashwatthama, నువ్వు మరణించవు. నీ శరీరాన్ని ఎరుపు గాయాలు కాటుకుంటుంటాయి. నీవు శాంతి లేకుండా దుఃఖంతో, ఒంటరితనంతో, నిందలతో, శపథాలతో జీవించాలి. నిన్ను ఎవరూ పరిగణించరు. నీవు తిరస్కృతుడివి. శాపమే నీ జీవితంగా మారుతుంది. ఇది వరం కాదు, ఇది యుగాల పాటు ఆత్మ నలిగే శాపం. ఒక వానరుడి తండ్రి కోసం ధర్మబద్ధంగా రామాయణంలో ద లంక దహనం చేశాడు. కానీ Ashwatthama తండ్రి మరణాన్ని చూసి ధర్మాన్ని మర్చిపోయాడు. అతను ప్రతీకారంతో రగిలిపోయాడు. అతని ప్రతీకారమే ఇతిహాసాన్ని చెరిపేసిన మచ్చలా నిలిచిపోయింది. ప్రతీకారం త్రివిధంగా ఉంటుంది, మూడు రకాలుగా ఉంటుంది. శత్రువుని సంహారం, తన గర్వాన్ని తీర్చుకోవడం, లేదా తన ఆత్మను పూర్తిగా కోల్పోవడం. Ashwatthama మూడోది చేశాడు. తన ఆత్మను పూర్తిగా కోల్పోయి విచక్షణారహితంగా వ్యవహరించాడు. ధర్మాన్ని చాటి, ధర్మాన్ని దాటి ప్రతీకారం కోసం వెళ్ళినవాడు శాపంగా జీవిస్తున్నాడు. అతడు చిరంజీవి, కానీ మోక్షం లేని జీవి. Ashwatthama ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన యోధుడు కాదు, శాపాన్ని మోసుకుంటున్న జీవాత్మ.
Ashwatthama జీవితం ఓ శాపగ్రస్త నాటకం, ప్రతి అడుగు ఓ నరక దర్శనం. Ashwatthama శాపం పొందిన నాటి నుండి అతడి శరీరం నుండి నిరంతరం రక్తం వాసన వస్తుందంటారు. గాయం లేని చోట నుంచి కూడా ఎరుపు, చెమట, రక్తధారలు పుట్టేవని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి శ్వాసలో ఒక మృత్యువుని వాసన, ప్రతి చర్మపు లోతులో ఒక శాపపు ముద్రతో బాధపడుతున్నాడు. అతడు నిద్రపోలేడంటారు. శరీరం తలుపులు మూసుకోదు, చర్మం ఎప్పటికీ మండుతుంది, ఎవరి స్పర్శకు సహించలేదు. పగలు కాదు, రాత్రి కాదు, అతని కోసం కాలం అనేది కేవలం నరకానుభూతి. నిద్ర లేవకపోవడం అనేది శరీరానికి శిక్ష, కానీ శరీరం మరిగిపోతూ జీవించడమే Ashwatthama కు శాపం. ప్రపంచం ఒడిదుడుకుల్లో ఉన్నంతకాలం Ashwatthama అడవుల్లో తిరుగుతున్నాడని చెబుతారు. హిమాలయాల్లో కొన్ని ఆశ్రమాల వద్ద అతని చూపులు ఉన్నాయంట పడ్డాయంటారు. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ కోటలో ఓ గుహలో అతను నిద్రించేవాడని పురాణాలు చెబుతుంటాయి. కొన్ని గుహల్లో ఇప్పటికీ రక్తం వాసన వస్తుందని స్థానికులు అది Ashwatthama దర్శనంగా భావిస్తారు. ప్రపంచం మారిపోయింది, యుగాలు తారుమారయ్యాయి, కానీ Ashwatthama అడుగులు ఇప్పటికీ మట్టి మీద నడుస్తున్నాయంటే నమ్మగలరా? Ashwatthama జీవితం శివుని వరం వల్ల కాకపోతే బ్రహ్మశిర శక్తి వల్ల ఆయుధాన్ని ప్రయోగించి తిరిగి పిలవలేకపోయాడు. బ్రహ్మాస్త్రం ఎంత శక్తివంతమో అంతే శక్తిగా అది శాపంగా మారింది. కానీ Ashwatthama కు మరణం లేని శరీరం ఉంది. అతను జీవించడం కాదు, కాలాన్నే మోస్తున్నాడు. బ్రహ్మహత్య. బ్రహ్మాస్త్రం ప్రయోగించడం ద్వారా ప్రకృతిని ధ్వంసం చేశాడు. బాల్యహత్య. పాండవుల పిల్లలను నిద్రలో హత్య చేయడం. ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్పై బ్రహ్మాస్త్రం ప్రయోగించి గర్భహత్య గర్భహత్య ప్రయత్నం చేశాడు. ఇన్ని పాపాలు కలిసి Ashwatthama ను శాపాత్మక చిరంజీవిగా మార్చేశాయి. అతడి నుదిటిన మణిని, కాంతిని పోగొట్టుకు పోగొట్టుకున్నాడు. పాపపు పొగ అతని శరీరం మంటల్లో కాలిపోకుండా దహించుకుంటుంది. వేడిగా ఉబ్బిన ఆ గాయాలు ఏ ఔషధంతోనూ తగ్గవు. ఏ నదిలోనూ ఈ శాపం శుద్ధి కాదు. చిరంజీవి అవడం ఓ వరం కాదు. ధర్మాన్ని దాటి బ్రహ్మశక్తిని వాడినప్పుడు శివుడే నిన్ను జీవించి చూసే శిక్ష వధిస్తాడు. ఇవన్నీ కథలేనా, లేక మన చుట్టూ తిరుగుతున్న ఓ అపరిచిత సత్యమా? మీ ఇంటి వెనక అడవిలో అర్ధరాత్రి రక్తం వాసన వస్తే మీరు ఏమనుకుంటారు? అది Ashwatthama ని నమ్మగలుగుతారా? Ashwatthama కథ పురాణంలో ముగిసినట్లు అనిపించవచ్చు, కానీ కొన్ని వాస్తవాలు, కొన్ని దృక్పథాలు, కొన్ని ప్రణా ప్రామాణిక శబ్దాలు మనల్ని మరోలా ఆలోప ఆలోచింపజేస్తాయి. Ashwatthama ఇంకా జీవించి ఉన్నాడని నమ్మే వాళ్ళను వీరు మీరు వెర్రి వాళ్ళు అనిపించకండి. వాళ్ళ దగ్గర కథలు ఉండవు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. మధ్యప్రదేశ్లోని బురాన్పూర్ అనే ఊర్లో ఓ పురాతన కోట ఉంది. ఆ కోటలో ఒక గది. అక్కడ దశాబ్దాలుగా ఎవరిని లోపలికి వెళ్ళనివ్వరు. స్థానికులు ఏం చెప్తారంటే ఆ గది ఏ రాత్రైనా మూసి ఉండదు. ఎందుకంటే అక్కడ రాత్రిపూట ఓ చిరంజీవి వస్తాడు, నిద్రిస్తాడు, అంతే అని అంటుంటారు. అతనెవరంటే Ashwatthama. ఒకసారి భద్రతా సిబ్బంది ఆ గది తలుపు మూసేశారంట. మరో మరుసటి రోజు తలుపు బలవంతంగా తట్టబడిందని, రక్తపు వాసన వచ్చిందని చెబుతారు. ఆ తర్వాత నుండి ఆ గది ఎప్పటికీ మూసివేయకూడదన్న నిబంధన వచ్చింది. ఒక గది, ఒక మిస్టరీ, ఒక జీవి ఎప్పటికీ పుట్టిపోకుండా తిరిగే జీవితం. అతనే Ashwatthama. హిమాలయాల అడవుల్లో కొన్ని సా కొందరు సాధువుల ఆశ్రమాలలో ఈ వ్యాఖ్యలు వినిపిస్తాయి. ఒక చిరంజీవి ఎప్పటికీ ఒంటరిగా ఉంటాడు. అతడి శరీరం రక్తం వాసనలతో ఉంటుంది. అతడి చూపుల్లో బాధ ఉంటుంది. కానీ విలక్షణమైన శక్తి కూడా ఉంటుంది. కొన్ని తపస్సు ప్రదేశాలలో, కొన్ని శివభక్తుల యాత్రల్లో Ashwatthama వంటి రూపంగల ఓ వ్యక్తి కనిపించినట్లు యాత్రికులు చెబుతారు. ఆయన మాట్లాడడు, తల వంచి అటవిదారిలోకి వెళ్ళిపోతాడు. కానీ చూసిన వారిని కలవరపెడతాడు. పంతొమ్మిది వందల పన్నెండులో ఓ బ్రిటిష్ ఆర్మీ డాక్టర్ పేరు డాక్టర్ హెన్రీ. అతడు మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఓ ప్రదేశంలో మందులు ఇచ్చే క్లినిక్ నిర్వహించేవాడు. ఒకరోజు అతని దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తి అద్భుతమైన మానవ శక్తితో, అసాధారణమైన మెడలపై మణితో, శరీరంపై అనేక పురాతన గాయాల మచ్చలతో ఉన్నాడట. ఆ వ్యక్తి పేరు అడిగితే చిరునవ్వుతో ఇలా అన్నాడట, నాకు పేరు లేదు, కానీ నేను ద్రోణాచార్యుడి కుమారుడిని అని అన్నాడని. ఆంగ్ల డాక్టర్ ఆ వ్యక్తిని ఇది మనుషులు కాదేమో అనిపించుకుంది. ఆ రోజు తర్వాత అతను మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. హిమాలయాల్లో ఉన్న కొన్ని గుహల్లో ఎవరూ లోపలికి వెళ్ళకూడదని చెబుతారు. వాటి వద్ద ఒక రకమైన రక్తం వాసన ఉన్నట్లు యాత్రికులు చెబుతుంటారు. అక్కడికి వెళ్ళిన వారు బలహీనతకు గురవుతుంటారు. ఎందుకంటే అక్కడ శక్తి మిగిలి ఉంటుంది. ఒక శాపగ్రస్తుడు అక్కడ ఉన్నాడా, లేక Ashwatthama శక్తి కాలం గడిచినా నిలిచిపోయిందా? Ashwatthama నరం కోసిన, ఆయుధంతో పొడిచిన, గాయం చేసిన శరీ తన శరీరం మారుతుంది, కానీ మరణం ఉండదంటారు. Ashwatthama పై ఏ మందు పనిచేయదు. ఏ ఆయుధం ఆయన శరీరాన్ని తాకినా అది శరీరంలోకి చొచ్చుకొని వెళ్ళదు. ఒక మాంత్రిక రక్షణ కవచం వలెగా ఉంటుంది. Ashwatthama శరీరంతో బతుకున్న శవం కాదు, కాలానికి అతీతంగా శ్వాసించే శక్తివంతమైన ఒక శాప ఆత్మ. మీరు ఏదైనా అడవిలో తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా గుప్తంగా ఉన్న గుహలోంచి రక్తం వాసన వచ్చినా, ఒక మనిషి చూపులు మీపై పడినట్లు అనిపించినా మీరు తిరిగి వెనక్కు చూసే ధైర్యం చేస్తారా?
మనుషులు కోరుకునేది అజరామరత్వం, కాలాన్ని మించిపోయే జీవితం, మరణం లేకుండా జీవించడం. కానీ అదే జీవితం ఒక వ్యక్తికి శాపంగా మారితే Ashwatthama జీవితం ఒక శాశ్వతమైన నరకం. Ashwatthama కు గాయాలు కలుగుతుంటాయి, కానీ అవి నయమవ్వవు. శరీరం కాలుతుంది, కానీ నశించదు. చుట్టూ ఉండేవారు మారిపోతారు, కానీ అతడికి మాత్రమే కాలం ఆగిపోయినట్టు ఉంటుంది. జీవించడం కన్నా బతకలేకపోవడం బహు బహుశా శాంతిగా ఉండొచ్చు. అనేక ధ్యానులు, యోగులు, శాస్త్రజ్ఞులు అజరామరత్వం కోసం తపస్సులు చేస్తారు. సైబర్ పంక్తుల్లో ఇమ్మోర్టాలిటీ త్రూ టెక్నాలజీ అనే కాన్సెప్ట్ మారు మారుతున్నప్పుడు Ashwatthama జీవితం ఒక హెచ్చరిక. శరీరం మిగిలిన మనసు నశిస్తే ఆ జీవితం పటాసుల్లా కాదు, అది శ్మశానం లాంటిదే. ఇత ఇతర చిరంజీవుల వలె Ashwatthama కు పరిష్కారం ఉందా? ఇతర చిరంజీవుల వలె Ashwatthama కు పరిష్కారం లేదు. ఇతిహాసంలో ఏడుగురు మం ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. ఒకరు హనుమంతుడు, భక్తికి చిహ్నం. వ్యాసుడు, వ్యాస మహర్షి జ్ఞానాన్ని జ్ఞానమూర్తి. విభీషణుడు ధర్మానికి నిలువు దీపం. కృపాచార్యుడు ఒక యోగి. పరశురాముడు తపోబలంతో కాలాన్ని అడ్డుకునే శక్తి గలవాడు. మార్కాండేయుడు శివుని భక్తి ఫలితంగా చిరంజీవి అయ్యాడు. Ashwatthama శాపగ్రస్తుడు. ఇతరులందరూ ప్రజల కోసం బతికారు, కానీ Ashwatthama తన పాపాలను మోసుకుంటూ నరక జీవితాన్ని సాగిస్తున్నాడు. చిరంజీవి అన్న పదానికి అశ్వత్థామే చెడుబొట్టు. శివుడి వరం శాపంగా మారి Ashwatthama ఇలా అనుభవిస్తున్నాడు. శివుడు నీకు మరణం ఉండదు అని వరమిచ్చాడు, కానీ Ashwatthama ఆ వరాన్ని ధర్మానికి ఉపయోగించలేదు. అది పాపాల కోసం వాడాడు. అదే ఫలితంగానే శివుడే శిక్ష విధించాడు. భగవంతుని అనుగ్రహం బుద్ధి లేని చేతిలో శాపంగా మారిపోతుంది. మన జీవితం ఎంత పొడుగు అనే దానికంటే మన జీవితం ఎంత నికరమైనది అనేది చాలా ముఖ్యం. చిరంజీవి తత్వం అంటే ఒక పరీక్ష. ధర్మానికి ఉపయోగిస్తే అది మోక్షానికి దారి, అధర్మానికి వాడితే శాపంగా మారే శాశ్వత జీవితంగా మారిపోతుంది. మీకు జీవితాంతం బతికే అవకాశం ఇస్తే మీరు దానిని ధర్మానికి ఉపయోగిస్తారా, లేక Ashwatthama లా శాపంగా మోస్తారా? అది మీరే నిర్ణయించుకోండి. Ashwatthama నీడ యుగాల మార్పుతో పాటు మారుతున్నట్టు చూపించబడింది. ఒకవైపు చిరంజీవులు దేవతల దగ్గర ఉన్నట్టు, మరోవైపు Ashwatthama ఒంటరిగా పాతరాళ్ల మీద కూర్చుని ఉండే ఉన్నట్టు. చుట్టూ కాలం మారుతుంది, అతడికి మాత్రం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. యుగాలు మారతాయి, అవతారాలు పుడతాయి. అధర్మం పెరిగిన ప్రతిసారి ఓ భగవంతుడు జన్మిస్తాడు. పురాణాల ప్రకారం ఈ కలియుగం చివరికి ఓ మహాశక్తి రాబోతుంది. అతడే Kalki Avatar. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఆ అవతారానికి Ashwatthama సహా సహకారం అవసరమవుతుందట.
బ్రహ్మ వైవర్త పురాణం, కల్కి పురాణం, భాగవతం వంటి గ్రంథాలలో చెప్పిన ప్రకారం కలియుగం చివరన అధర్మం పరాకాష్ఠకు చేరుతుంది. భూమి పాపంతో నిండిపోతుంది. ప్రజలు పశువుల్లా మారిపోతారు. అప్పుడు విష్ణువు కల్కి అవతారంగా భూమిపైన శుద్ధి కోసం కల్కి రూపంగా అవతరిస్తాడు. కల్కి అంటే కేవలం భగవంతుడు కాదు, ఒక పునరుత్థానం, ఒక శుద్ధి, ఒక ముగింపు. ఈ కాలంలో బ్రహ్మ బ్రహ్మస్త్ర శాస్త్రాన్ని తెలిసిన వాడు లేకపోతాడు. అది భయంకరమైన శక్తి. పాడైపోయిన ధర్మాన్ని శుద్ధి చేయడానికి ఆ అస్త్ర విజ్ఞానం అవసరం. అది ఎవరికి తెలుసు అంటే Ashwatthama కి మాత్రమే తెలుసు. అది కల్కికి బోధించడానికి, అస్త్రశస్త్రాలు అతడికి నేర్పించడానికే Ashwatthama బతుకున్నాడని అంటారు. ఇందులో ఇందుకే పురాణాలలో ఏం చెప్తారంటే, కల్కి మహాయుద్ధానికి ముందు Ashwatthama కల్కిని కలుస్తాడు, తన బ్రహ్మాస్త్ర విజ్ఞాన్ని అతనికి అందిస్తాడని. ఒకప్పుడు శాపంతో బ్రహ్మాస్త్రాన్ని వాడినవాడు ఇప్పుడు అదే శక్తిని ధర్మస్థాపన కోసం ఉపయోగించేందుకు ఇచ్చే భాగ్యాన్ని పొందుతాడు Ashwatthama. Ashwatthama శివుని ఒక భాగం. అతడు అతడి జీవితం నరకంగా మారినా చివరికి కల్కి ద్వారా ధర్మ పునరుద్ధరణలో అతడు ఓ మార్గదర్శకుడిగా మారతాడు. ఈ విశ్వాసం ప్రకారం అతని శరీరంలోని పాపాన్ని అతని సేవతోనే తీర్చుకుంటాడు. అతడు శాపానికి ముగింపు కలిగించేది ధర్మాని కోసం చేసిన త్యాగమే అతని శాప విముక్తి చేస్తుంది. పురాణాలు ఏం చెబుతాయంటే అతను జీవితాంతం Ashwatthama జీవితాంతం నరకం అనుభవించిన వాడు, కానీ చివర్లో ప్రపంచానికి వెలుగు ఇచ్చే దీపంగా మారుతాడు. Ashwatthama పాపంతో బ్రతికాడు, పశ్చాత్తాం పశ్చాత్తాపంతో నలిగిపోతాడు. కానీ చివరికి కల్కికి సహాయపడడం ద్వారా అతడు తన శాపాన్ని ముగించుకుంటాడు, తన బాధకు శాంతి పొందుతాడు, మోక్షాన్ని పొందుతాడు. ఒక మనిషి చేసే తప్పులు అతని తప్పు తెలుసుకొని అతనికి శాపంగా మారినా సరే తను చేసిన తప్పులకు ప్రాయచిత్తం కలిగించుకొని అతని చివరి క్షణం వరకు ధర్మానికి అంకితమైతే మోక్షం తప్పకుండా లభిస్తుంది. ఇది Ashwatthama జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠం. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకెంతో ప్రోత్సాహకంగా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి చాలా దోహదపడుతుంది. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ టార్గెట్గా పెట్టుకుంటున్నాను. Thank you. Mythology Mantra ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.